హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పాలకూర ఉడికించిన ఆలుతో పకోడా చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. సో ఇది ఎలా చేయాలో వీడియోలో చూద్దామా? కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఒక 2 కట్టలు, ఉడికించిన ఆలు ఒక 2, ఒక టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అండ్ కొద్దిగా పసుపు, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు సన్నగా తరిగిన ఆనియన్, కొద్దిగా పచ్చిమిర్చి అండ్ సన్నగా తరిగిన కరివేపాకు, ఇవి కూడా అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. లోనికి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, శనగపిండి అంటే బేసన్, ఇది ఒక పెద్ద సైజు కప్పు వరకు వేస్తున్నాను. మీకు కావాల్సి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి అన్నీ కలిసే విధంగా. ఆలు అంతా ఈ విధంగా చిదుముకుంటూ పాలకూర అంతా కూడా బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము యాడ్ చేస్తున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్
ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
ఇంకా బాగా వేడి చేసుకొని దీనిలోకి చిన్న చిన్నగా ఈ విధంగా వేసుకోవాలి. ఒక 1-2 మినిట్స్ వరకు దాన్ని కదపకుండా అలాగే వదిలేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని నిదానంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇవన్నీ నిదానంగా ఈ విధంగా ఫ్లిప్ చేస్తూ లోపటి వరకు కూడా ఫ్రై ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. చూసారు కదా, పాలకూర ఉడికించిన ఆలుతో పకోడా చాలా ఈజీగా ఉంది కదా, చాలా టేస్టీ కూడా ఉంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.